నమస్కారం అండి. నా పేరు TV Sudhakar Reddy, Secunderabad East Marredpally, SVSG ayurvedic pharmacy 10 years నుంచి రన్ చేస్తున్నాము. నేను మా గురువుల ద్వారా సంక్రమించిన వైద్యం 18 సంవత్సరాలుగా ఆయుర్వేదిక్ ప్రాక్టీస్ చేస్తూ నేను ఫార్మసీ రన్ చేస్తున్నాను. నా ప్రోడక్ట్లో మెయిన్ ప్రోడక్ట్ వచ్చేసి అశ్వగంధ ఆవు పాలతో ప్యూరిఫై చేసిన ప్రోడక్టు. ఇది 7 టైమ్స్ ఫోర్టిఫికేషన్ చేస్తామండి. 7 టైమ్స్ ప్యూరిఫై చేస్తాము. Complete organic ashwagandha first grade collect చేసి మనం వాడే పాలు కూడా నాటు ఆవు పాలే వాడతాం. వాటిలో కూడా హర్బ్స్ తినిపించి దాని యొక్క మిల్క్ని తీసుకుని దాని ద్వారా ప్రాసెస్ చేస్తామండి. ఇది కంప్లీట్ సన్లైట్లోనే చేస్తాము. ఎటువంటి డ్రయర్స్ కానీ అటు ఆర్టిఫిషియల్ ఏమి వాడము. బేసిక్గా ఏంటంటే ఈ మధ్యకాలంలో చాలామందికి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చదువు వలన, స్ట్రెస్ వలన నిద్రలేని సమస్యలు రావడం మొదలైనవి. దాంతోపాటు ఆ నిద్రలేని సమస్యలు ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో దాని ద్వారా అరుగుదల శక్తి తగ్గిపోతుంది. దాంతోపాటు బాడీ డ్రైనెస్ స్టార్ట్ అవుతుంది. ఆ డ్రైనెస్ స్టార్ట్ అవడం వల్లే చాలామందిలో డయాబెటిక్స్ రావడానికి కూడా మెయిన్ కారణం నిద్రలేని సమస్య వల్ల ఎక్కువగా వస్తూ ఉంటాయి. నిద్రలేని సమస్య ఎప్పుడైతే పెరిగిందో అప్పుడు అరుగుదల శక్తి తగ్గిపోతుంది. తద్వారా ఇవన్నీ యొక్క హెల్త్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయండి. నా ప్రోడక్ట్ వచ్చేసి అశ్వగంధ ఆవు పాలతో ప్యూరిఫై చేసిందండి. దీంతో పాటు 100 గ్రామ్స్ అశ్వగంధ పౌడరు, దాంతోపాటు తాటి కలకంద దీంతో సెపరేట్ పౌడర్ వస్తుందండి. ఎవరైనా కావాల్సిన వారు దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే మెయిన్గా డయాబెటిక్ పేషెంట్స్ చాలామంది వెయిట్ లాస్ అయిపోతూ ఉంటారు. ఆ వెయిట్ లాస్ అవడం వలన చూడగానే హెల్త్ ప్రాబ్లం ఉన్నట్టు బాగా ట్రేస్ అవుట్ అవుతూ ఉంటుంది. వాళ్ళకి నార్మల్ వెయిట్కి తీసుకొచ్చి వాళ్ళకి వికారాలైనటువంటి అరికాల తిమ్మిర్లు, మంటలు, డ్రైనెస్ పోగొట్టడానికి పనిచేస్తుంది డయాబెటిక్ పేషెంట్స్లో. నార్మల్ లైఫ్లో గడిపే వాళ్ళకి కొత్త ప్రాబ్లమ్స్ రాకన్నా ఈ యొక్క అశ్వగంధ ఆవు పాలతో శుద్ధి చేసింది ఉపయోగపడుతుంది. దాంతో పాటు పిల్లలకి, చదువుకునే పిల్లలకి జ్ఞాపకశక్తి పెరుగుతుంది. దాంతోపాటు నిద్ర బాగా పడుతుంది. నైట్ టైం పడుకుంటేనే పొద్దున్న చురుగ్గా చదువుతారండి. ఈ కాన్సెప్ట్ నేను 10 సంవత్సరాల నుంచి వదలకన్నా చేస్తున్నాను. నాకు అడ్వాన్స్ బుకింగ్ ఉంటాయి ఇవన్నీ కూడా. చాలామంది 10 డేస్ ముందే బుక్ చేసుకుంటారు ఇవన్నీ. ఎందుకంటే ఇది ప్రాసెస్ చేయడానికి కూడా 21 డేస్ పడుతుంది. ఈ ప్రాసెస్ తెలిసిన వారికి తెలుస్తుంది ఇది ఎంత కష్టం ఉంటుందో అన్నది.
ఇది ఫుల్ కంప్లీట్ డ్రై కావడానికి 21 రోజులు పడుతుంది. తర్వాత మనం పౌడర్ చేసుకుంటానికి ఉపయోగపడుతుంది. ఈ అశ్వగంధలో బెనిఫిట్ ఏంటంటే ఆవు పాలు, ఆవు నెయ్యి ప్లస్ అశ్వగంధ కలిసి ఉన్న సమ్మేళనం ఇది. ప్రత్యేకించి మనం ప్యాకెట్ పాలు కూడా వాడవలసిన అవసరం లేదు. వేడి నీళ్ళలో ఒక గ్లాసు వేడి నీళ్ళలో గోరువెచ్చని నీళ్ళలో కలిపి తీసుకుంటే సరిపోతుంది. ఇది స్త్రీలలో పిసిఓడి సమస్యలు రాకుండా ప్రివెంట్ చేస్తుంది. వచ్చిన వారికి ఆ సమస్యల నుంచి త్వరితగతిన తగ్గడానికి ఉపయోగపడతాయి. దీంతో పాటు ఏ ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ కానీ అలోపతిక్ ప్రొడక్ట్స్ కానీ వాడచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవండి. ఇది అశ్వగంధ 7 సార్లు నాటు పావు పాలతో శుద్ధి చేసిన అశ్వగంధ. దాంతోపాటు ఇంకా మనకి కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయండి, అది చెప్తాను నేను. చిల్లగింజలు అంటారండి, ఇది చిల్లగింజలు అంటారండి దీన్ని. చాలామందికి పూర్వకాలం వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఇండుపు గింజలు అంటారు. ఇప్పుడు మనం వాటర్ ఎంత ప్యూరిఫై చేసుకున్నా కూడా పూర్తిగా ప్యూరిఫై కాక మనకి సీజనల్ బేస్ వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ పెరిగిపోతున్నాయి. దీని యొక్క చిల్లగింజలు వాడటం వలన బాడీ అంతా బ్లడ్ అంతా ప్యూరిఫై అవుతుంది. దాంతోపాటు ఈ చిల్లగింజల వలన ఎముకల్లోని బలం పెరుగుతుంది. ఎముకలోని గుజ్జుని ప్రొటెక్ట్ చేసుకుంటాకి చిల్లగింజలు వాడతారు. చాలామంది ముస్లిమ్స్లో నిర్ములి సీడ్స్ అంటారు దీన్ని. దీన్ని మన వాడుక భాషలో చిల్లగింజలు అంటారు. మనకి వాటర్ ఫిల్టర్స్ రాని క్రితం మురికి నీటిని ఈ చిల్లగింజలతోనే శుభ్రం చేసుకునే వాళ్ళము. ఈ చిల్లగింజలు చాలామంది భోజనానంతరం ఒక గింజ బుగ్గన పెట్టుకు తింటారండి. ఇది అరుగుదల శక్తిని కూడా పెంచుతుంది. దాంతోపాటు ఈ మధ్యకాలంలో వచ్చే కిడ్నీ సమస్యలు కూడా రాకుండా కూడా ప్రివెంట్ చేయడానికి ఉపయోగపడుతుంది. దీన్ని తేలు కరిచినప్పుడు కూడా దీన్ని అరగదీసి గంధం పెడతారు ఆ నొప్పి తగ్గడానికి. ఇది చిల్లగింజలు అంటే రాయిలా ఉంటాయి ఇవి. నైట్ ఒక గ్లాస్ వాటర్లో 2 గింజలు వేసుకుని ఇలాంటి సిరామిక్ గ్లాసులో 2 గింజలు వేసుకుని ఆ నీళ్లు తాగేసి 2 గింజలు తింటారండి. ఇది దీనివల్ల మనం వాడితే మనకు వచ్చే రుగ్మతలు కూడా స్లో స్లోగా తగ్గటం వాటర్ ద్వారా మనకి ఉపయోగపడుతుంది. ఎటువంటి వాటర్ ఫిల్టర్స్ లేకుండా కూడా చాలా ఊళ్ళలో ఈ చిల్లగింజలతోనే వాటర్ని ప్యూరిఫై చేసుకుంటారండి. ఈ చిల్లగింజలండి ఇది. మా స్టాల్ దగ్గర ఎవరైనా అవగాహన పర్పస్ చూడాలంటే ఎవరైనా చూడొచ్చండి. ఇది మన లక్ష్మీ మేడం గారు ఫారెస్ట్లో కలెక్ట్ చేసిన ఉత్తరేణి వేళ్ళండి. ఇది ఇదివరకు పూర్వకాలం అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు 40 రోజులు కూడా ఉత్తరేణి పూలతో కడిగేవారు. చిన్నపిల్లలకి పళ్ళు బాగా రావడానికి, పళ్ళు గట్టిగా ఉండడానికి, వాళ్ళకి నాలుక పలచబడడానికి ఈ ఉత్తరేణి వేళ్ళని నానబెట్టి పొద్దున్నే పుక్కులిచ్చి ఆ నీళ్లు తాగిపిచ్చేవారు. చాలా ఊళ్ళలో ఈ ఉత్తరేణి భస్మాన్ని చేసి దాంతో పళ్ళు తోమిస్తారండి. ఇది ఉత్తరేణి వేళ్ళు అవి ఈ స్టాల్లో పెట్టాము, అవగాహన గురించి పెట్టాము. ఎవరైనా కావాలంటే కూడా తీసుకోవచ్చు, తక్కువ క్వాంటిటీలో ఉన్నాయి. ఈ ఉత్తరేణి గింజల్ని మేము ఆయుర్వేదంలో ఉత్తరేణి వేళ్ళని భస్మం చేసి కిడ్నీలో స్టోన్స్ రాకుండా వచ్చిన వాళ్ళకి తగ్గడానికి కూడా ఈ యొక్క ఉత్తరేణి వేళ్ళు ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఉత్తరేణి వేళ్ళని చాలా రకాలుగా మేము మెడికేటెడ్గా మెర్క్యూరీని కూడా ప్యూరిఫై చేయడానికి ఈ యొక్క ఉత్తరేణి యొక్క సమూలం మాకు పనిచేస్తుంది. ఈ ఉత్తరేణి భస్మం గురించి చెప్తే రోజులు సరిపోవండి. ఇది మీరు పూర్వకాలంలో దీంతోనే దంతధావనం చేసేవారు. దీన్ని మనం బొగ్గు కింద మార్చుకుని కూడా పొద్దున్నే కళ్ళుప్పుతో పాటు మనం పళ్ళకు కూడా ఉపయోగించుకోవచ్చండి. ఇది ఉత్తరేణి వేళ్ళండి. ఇవి కావాల్సిన వాళ్ళు స్టాల్లో తీసుకోవచ్చు. చాలామంది మన ఆర్గానిక్లో నవారా రైస్ ఇంకా చాలా రకాల రైస్లు ఉన్నాయి. నవారా రైస్ అంటే రెడ్ రైస్, బ్లాక్ రైస్ చాలామంది ఏంటంటే తినడానికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. దాని గురించి చాలామంది తినరు, మెడిసినల్ వాల్యూస్ ఉన్నా కూడా తినరు. మేము ఈ రెడ్ రైస్ని 12 అవర్స్ నానబెట్టి దాన్ని ఎండించిన తర్వాత ఫ్రై చేసి దాంట్లో జీలకర్ర, మిరియాలు, శొంఠి, సైంధవలం కలిపి ఇది ఇన్స్టెంట్ జావ కింద తయారు చేసామండి. అదేవిధంగా 5 రకాల మిల్లెట్స్ కూడా ఇదే ప్రొసీజర్లో జావ చేయడం జరిగింది. ఎవరైనా టేస్ట్ గురించి చూసేవాళ్ళు మన స్టాల్లో డెమో పర్పస్ పెట్టాము. అది ఎవరికి అమ్మడానికి కాదు, ఫ్రీగానే పెట్టాము. ఎవరైనా కావాలంటే కూడా దాన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా కౌ బేస్ ప్రొడక్ట్ అన్ని నా దగ్గర లభిస్తాయి. డయాబెటిక్ రిలేటెడ్ ఎవరైతే ప్రీ డయాబెటిక్తో బాధపడతారో, ఆల్రెడీ డయాబెటిక్తో బాధపడుతున్న వాళ్ళకి 2 విధాలుగా కూడా మెడిసిన్స్ నా దగ్గర దొరుకుతాయండి. ఈ విధంగా జాయింట్ పెయిన్స్కి అన్ని రకాల రుగ్మతలకు కూడా దొరుకుతాయి. దీని యొక్క అవకాశాన్ని మేము ఉపయోగించుకోవచ్చు. డాక్టర్ లక్ష్మి గారు వాళ్ళ స్టాల్ కూడా ఉంది. వాళ్ళు థైరాయిడ్, క్యాన్సరు, ఇలా PCOD problems కూడా వాళ్ళు ట్రీట్ చేస్తారు. వాళ్ళ అబ్బాయి ఆ స్టాల్లో ఉన్నారు. లివర్ డీటాక్సిఫికేషన్ కూడా ఒక ప్రత్యేకమైన టీ ఒకటి చేశారు. అవగాహన గురించి ఎవరైనా వచ్చి దాని గురించి తెలుసుకోవచ్చు. ఈ యొక్క మంచి అవకాశం ఇచ్చిన ప్రతి వాళ్ళకి కూడా హృదయపూర్వక నమస్కారం అండి. నా సెల్ నెంబర్ వచ్చేసి 9000925555 అండి. 9000925555. SVSC Ayurveda pharmacy, Sudhakar Reddy అండి నా పేరు. నమస్కారం అండి.